నర్సరావుపేటలో సుపరిపాలనకు తొలిగడుగు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు. నర్సరావుపేట పట్టణంలో సుపరిపాలనకు శ్రీకారం చుట్టే లక్ష్యంతో బాలయ్య నగర్, వెంగమాంబ నగర్, హరికృష్ణ నగర్లలో ఒక ప్రత్యేక కార్యక్రమం గురువారం రాత్రి జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్థానిక ప్రజల సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడం, పట్టణ అభివృద్ధిని వేగవంతం చేయడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ సందర్భంగా డాక్టర్ అరవింద్ బాబు మాట్లాడుతూ ప్రజలకు సమర్థవంతమైన, పారదర్శకమైన పాలన అందించడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని తెలిపారు. సుపరిపాలన అనేది కేవలం ఒక లక్ష్యం మాత్రమే కాదు, అది మన బాధ్యత. ఈ ప్రాంతాల్లో ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించడం ద్వారా అభివృద్ధికి బాటలు వేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, అధికారులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులు సంబంధించిన చర్చలు జరిగాయి. స్థానికులు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. వీటిపై తక్షణ చర్యలు తీసుకోవాలని డాక్టర్ అరవింద్ బాబు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంతో స్థానికుల్లో సుపరిపాలనపై నమ్మకాన్ని పెంపొందించారు.
BHARATHA VANITHA TV.